రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఓం శ్రీరామాయ నమః. సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ మా నమస్సుమాంజలి. ఇప్పటి వరకు మనం మా స్పేస్లో వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని ప్రవచించుకుంటున్నాం కదా. aranyakanda లో పంచవటికి ప్రయాణిస్తున్న సీతారామ లక్ష్మణులకి అగస్త్య మహర్షుడు ఏ విధంగా వెళ్ళాలి అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడి నుంచి ఈ అధ్యాయం మొదలు పెడదాం. శ్రీరామచంద్రుడు అగస్త్య మహర్షిని వారు నివాసయోగ్యమైన స్థలాన్ని చూపించమని కోరగా అగస్త్య మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. రామభద్ర, ఇక్కడికి 2 యోజనాల దూరంలో రుచిపూర్ణములైన జలాలతో నిండిన సరోవరాలతో, మధురములైన ఫలాలతో నిండిన వృక్షాలతో, నయన మనోహరంగా ఉండే జంతువులతో, పక్షులతో అలరారే panchavati ఒకటి ఉన్నది. అది మీకు వనయోగ్యంగా ఉంటుంది అని చెప్పాడు. మీరు నా ఆశ్రమంలో ఉందామని వచ్చారు, కానీ సీతకు panchavati ప్రాంతం సుఖంగా ఉంటుంది కనుక అక్కడికి వెళ్ళమంటున్నాను. పవిత్ర గోదావరి అక్కడకు అతి సమీపంగా ఉన్నది. అక్కడ ఉండి ఈ మునిజనాన్ని రక్షించు అని చెప్పాడు. ఈ panchavati ప్రాంతం అంటే ఎక్కడో లేదండి, మన తెలంగాణలో bhadrachalam కి 30 కిలోమీటర్ల దూరంలో parnasala అని ఒక ఊరు ఉన్నది. గోదావరి నది ఒడ్డున ఈ parnasala ప్రాంతం ఉన్నది. అక్కడే సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలో vanavasam చేస్తూ గడిపారు. అదే panchavati ప్రాంతం. రామాయణానికి అతిమూల్యమైన ప్రాంతం ఇది. ఎందుకంటే సీతాదేవిని రావణాసురుడు అపహరించింది ఇక్కడి నుంచే. అదే మూలం ఈ రామాయణానికి. రామాయణానికి అది మూలం ఎందుకయ్యా అంటే, సకల జనకోటిని రక్షించడానికి వచ్చిన శ్రీరామచంద్రుడు రావణాసురుడితో వైరం తెచ్చుకున్నది ఇక్కడి నుంచే కదండి. అదే జరగకుండా ఉంటే ramayanam జరిగేదా? రావణాసురుడు హతం అయ్యేవాడా? అందుకే అతి ముఖ్యమైన ప్రాంతం ఇది అని చెప్తున్నాను. అదిగో ఆ కనిపించేదే మధుకావాసం, మధుకావనం. అది దాటి ఉత్తరంగా పెడితే 5 మర్రి చెట్లు, అక్కడ ఒక పర్వతం, దానినే panchavati అంటారు. దీన్ని panchavati అని ఎందుకంటారయ్యా అంటే, అక్కడ 5 మర్రి చెట్లు ఉన్నాయంట.
అక్కడే ఒక పర్వతం ఉందంట, దాన్నే panchavati అంటారంట. 5 మర్రి చెట్లు ఉన్నాయి కనుక మర్రి చెట్లని వటవృక్షం అంటారు కనుక 5 వృక్షాల మధ్యలో ఉన్న ప్రాంతం కనుక దాన్ని panchavati అన్నారంట అని మునిమౌనం వహించాడు. సీతారామలక్ష్మణులు ఆ మహాముని ఆదేశానుసారం ప్రయాణం ప్రారంభించారు. panchavati ముఖంగా సాగుతుండగా వారికి భీమ పరాక్రమ సంపన్నుడైన మహాకాయుడు జటాయువు కనిపించగా రాముడు నువ్వెవరు అని ప్రశ్నించాడు. జటాయువు, నేను మీ తండ్రి దశరథునికి మిత్రుడిని, నన్ను జటాయువు అంటారు. కశ్యప ప్రజాపతికి వినతి వల్ల కలిగిన వాడు గరుత్మంతుడు. ఆయనకి అన్నగారు అసురుడు. ఆ అసురునికి శ్రేణి వల్ల ఇద్దరు బిడ్డలు. అందులో పెద్దవాడు మా అన్న సంపాతి. దేవాసుర సంగ్రామంలో దశరథునితో నాకు మైత్రి. ఆయన పుత్రకామేష్టి తలపెట్టినప్పుడు చూశాను. కడసారి మిమ్ము బిడ్డలుగా పొందడానికి ఆయన ఎటువంటి క్లేశాలు పడ్డాడో పాపం పుత్రశోకంతోనే కన్నుమూశాడు ఆయన అని చెప్పేసి జటాయువు చెప్పాడండి. ఈ ప్రాంతం గురించి చెప్పుకుంటూ పోతే రావణాసురుడు సీతను వెత్తగెళ్ళడానికి వచ్చినప్పుడు కూడా ఈ జటాయువు రక్షించడానికి ప్రయత్నించాడండి. ఆయన మొదటి రెక్క ఈ పర్ణశాలకి దగ్గరలోనే ఎటపాక అనే ఒక గ్రామం ఉన్నది. అది జటపాక అనేవారు. వాడుక భాషలో నేడు ఎటపాకగా మారింది. అక్కడ నేటికి ఈయన జటాయు యొక్క రెక్కపడిన ప్రాంతాన్ని మనం చూడవచ్చు. ఆ జటాయు రాముడితోనే కాదు, వారి తండ్రి గారైన దశరథుడితో కూడా ఆయనకు మైత్రి ఉందంట. అది వివరంగా రామభద్రుడికి చెప్పాడు. ఆ విధంగా ముందుకు వెళ్తున్నారు వీళ్ళు. సర్వ మనోరాజ్యాలని మూలపురుషుడు మనువు. ఆయన ఇక్ష్వాక వంశకర్త. మన సర్వమానవులకి సర్వమానవ రాజ్యాలకి మూలపురుషుడు మనువు అంట. ఆయనే ఇక్ష్వాక వంశకర్త అంట. శత్రు దుర్భేద్యంగా రాజధానిని నిర్మించి దానికి ayodhya అని పేరు పెట్టాడు. ఆ వంశంలో సగరాది మహామహులు కోవలో దశరథుడు జన్మించాడు. ధర్మపదం తప్పకుండా పాలించే ఆయన వర్ణాశ్రమాచారాలను పాటిస్తూ సర్వకోసలానికి ప్రభు అయ్యాడు. వారి పురోహితులు శ్రీ వశిష్ఠులు. ఇంకా వామదేవ, కాశ్యప, సయజ్ఞ, గౌతమ, జాబాలి ప్రభు వారి ఋత్విజులు. దృష్టి, విజయ, జయంతి, సురాష్ట్ర, రాష్ట్రవర్ధన, అనోవ, ధర్మపాల, సుమంత్రులు ఆయనకు సచివులు. ఆయన ఏలుబడిలో అన్యాయానికి అక్రమానికి తావులేదు. నాస్తికుడికి కోసలంలో చోటు లేదు. ప్రజలందరూ సర్వభోగాలతో అలరారేవారు. అన్నార్తుడు ముందుకు లేడు. ఎక్కడ చూసినా వేదఘోష. ఈ విధంగా ఆయన దిశంకీర్తి సంపాదించాడు అని సంపాదులన్న అంతఃకీర్తి లభించిన సంతానం లేని బాధ ఆయనకు తప్పలేదు. చిరకాలానికి పురోహిత మంత్రమండలిలో సంప్రదించి అశ్వమేధానికి సంకల్పించాడు.
వశిష్ఠులు వారు యాగశాల నిర్మాణానికి సరయూ నది ఉత్తర తీరాన స్థలం నిర్దేశించారు. సర్వ ప్రయత్నాలు సక్రమంగా సాగిన అనంతరం పురోహితులు ఆదేశానుసారం అశ్వాన్ని విడిచారు. క్రతువు నిర్విఘ్నంగా సాగడానికి సచివమండల సర్వరక్షలు చేసింది. ఛిద్రం లభిస్తే సర్వనాశనం చేయడానికి ఎదురుచూచే వేద వేదాంగ విధులైన బ్రహ్మరాక్షసుల నిరోధానికి తగిన ఏర్పాట్లు చేశారు. అన్నీ అయ్యాక అంతఃపురానికి వెళ్ళి భార్యాత్రయాన్ని క్రతుదీక్ష వహించమన్నాడు. వారు ఆనంద పులకిత హృదయాల్లో వ్రతదీక్ష వహించారు. ఈ విధంగా చెప్తున్నాడయ్యా జటాయు. ఆ సమయంలో ఏకాంతాన సుమంత్రుడు, ప్రభు, చిరకాలం క్రితం సనత్కుమారుడు మహర్షిగణానికి చెప్పిన కథ గుర్తుకు వస్తున్నది. కాశ్యప వంశీయుడైన విభాండకునికి ఋష్యశృంగుడినికి కుమారుడు. విభాండకుడు తన కుమారుడు ఆశ్రమ పరిసరాలు దాటనివ్వకుండా పెంచి పెద్ద చేసి వేద వేదాంగ విధుని చేశాడు. ఋష్యశృంగునికి చెట్లు చేమలు పక్షులు జంతువులు తప్ప మరేమీ తెలియదు. స్త్రీ పుంభావ విభేదం తెలియదు ఆయనకు. తండ్రిని, తన ఆశ్రమాన్ని, ఆశ్రమ పరిసరాల్ని తప్ప వేరేది ఎరుగడు. ఆ రోజుల్లో అంగరాజ్యాధిపతి రోమపాదుడు ధర్మ మార్గాన్ని విడిచి నడవటం వల్ల అనావృష్టి సంక్షోభాన్ని దేశాన్ని చుట్టుముట్టింది. ప్రజలందరూ ఆకలి దప్పులతో అలమటిస్తుంటే చూడలేక మహారాజు తన సచివ విద్వాంసులతో సంప్రదించగా బ్రహ్మవేత్త అయిన ఋష్యశృంగుని అంగరాజ్యానికి రప్పిస్తే చక్కని వానలు పడతాయని చెప్పారు. అయితే విభాండకుని తపశ్శక్తిని ఎరిగిన వారెవ్వరూ ఆ శౌర్యానికి సాహసించక గుసగుసలు పడుతుంటే వారి పురోహితుడు నిశితంగా యోచించి విద్యావయో లావణ్య రూపశ్రమతులైన వారి నారీజనాన్ని పంపితే వారు తమ చతుర్యంతో ఈ ఋషిని తీసుకురాగలరని సూచించగా మంత్రులందరూ ఆమోదించారు. అంగరాజ్యంలోనే అతిలోక సుందరీమణులు బయలుదేరి విభాండకుని ఆశ్రమానికి అల్లంత దూరంలో విడిది చేసి సమయం కోసం ఎదురు చూసి ఋష్యశృంగుడు ఫల పుష్పాల కోసం వచ్చిన వేళ వారు నృత్యగీత గోష్ఠి ఆరంభించారు. హృదయాహ్లాదకరంగా గానం, నయన మనోహరంగా అలంకరణం, శ్రవణేంద్రియ తర్పణంగా సంజీవనివాసనం, మనోయోగ్యమైన సౌందర్య ప్రదర్శనం, అపరిచితమైన ఈ సన్నివేశాన్ని చూస్తూ నిలబడ్డ విభాండకుని ఆనందమును సమీపించిన వారు, ఓ బ్రాహ్మణవేత్త, తామెవరు? ఈ నిర్జీవారణ్యంలో తోడు లేకుండా ఎలా ఉంటున్నారు? మీ కులగోత్రాలు ఏమిటి అంటూ ప్రశ్న పరంపర నడిపారు. మా ఆశ్రమం ఇక్కడికి చాలా దగ్గరలోనే ఉంది. విభాండకును ముని మా పితృపాదులు. మీరు మా ఆశ్రమానికి వచ్చి అతిథి సత్కారాలు స్వీకరించండి అనగా వారందరూ వెళ్ళి ఆతిథ్యం స్వీకరించి తాము తెచ్చిన మధుర భక్ష్యాలు వానికిచ్చి తినిపించారు. ఋష్యశృంగుడు ఆ పిండి వంటలు కూడా ఫలాలే అనుకొని ఎంతో తృప్తిగా ఆరగించాడు. ఆ వారకాంతలతో విరజానలు వానిని గాఢంగా ఆలింగనం చేసుకున్నారు. రాగం ఎరగని మణిబాలుడు వారిని స్నేహంతో కౌగిలించుకున్నాడు. విభాండకుడు ఆశ్రమానికి వచ్చే వేళ అయిందని భయంతో వారు, స్వామి, మాకు కర్మచారణ సమయం ఆసన్నమైంది, సెలవిప్పించండి అని నిష్క్రమించారు. వాళ్ళు వెళ్ళినప్పటి నుంచి మునిబాలుని హృదయంలో అవ్యక్త వేదనతో పడింది. మరునాడు త్వరగా బయలుదేరి వారు ఆశ్రమ ప్రాంతం చేరారు. అందుకు ఎదురు చూస్తున్న వారు కాంతలు పరమానందంతో, స్వామి, మీ ఆశ్రమానికి దయచేసి ఆతిథ్యం స్వీకరించండి అంటూ తీయ తీయని పలుకులతో మధుర మధుర భక్ష్యాలతో తృప్తిపరుస్తూ నెమ్మదిగా అంగరాజ్యానికి తీసుకువెళ్ళారు. రాజ్యసీమలో ఋష్యశృంగుడు పాదం పెట్టగానే పెట్టగానే ఆకాశం కారు మేఘాలతో నిండి కుండపోతతో వాన ప్రారంభించింది. పరమ సంతోషంతో రోమపాదుడు తన పరిజనంతో ఎదురేగి వారిని మర్యాదలతో తీసుకొచ్చి రాజమందిరంలో ఉచిత మర్యాదలు నడిపి తరువాయి తన కూతురు శాంతనిచ్చి ఆయనకు వివాహం జరిపించాడు అని సనత్కుమార మహర్షి కథ కొనసాగిస్తున్నాడు. అంగరాజ్యంలో ఋష్యశృంగుడు శాంతతో సర్వభోగాలు అనుభవించే రోజుల్లో దశరథుడు సంతానం కోసం తలపెట్టిన క్రతువుకి ఋష్యశృంగుని ఋత్విజునిగా వరించి తెచ్చి విద్యుక్తంగా క్రతువు నడిపించేసి తత్ఫలితంగా వంశ ప్రతిష్ట లేని మహావీరులు ధర్మాత్ములు అయిన నలుగురు కొడుకుల్ని కనే అదృష్టవంతుడు అవుతాడన్నారు ఆయన. మహారాజు, ఇది ఎప్పుడో నేను విన్న కథ, అందుచేత మీరు ఋష్యశృంగులని రావించండి అన్నారు సుమంత్రుడు. దశరథుడు పరమానందంతో కులగురువులను చేరి ఈ విషయం వినిపించి వారి ఆదేశానుసారం అంతఃపుర జనంతో బయలుదేరి అంగరాజ్యానికి వెళ్ళి రోమపాదుని సత్కారాలతో పొంది తాను వచ్చిన పని చెప్పి ఆయన అనుమతితో స్వయంగా ఋష్యశృంగ చేరి తమ అభీష్ట విశదింపజేసి శాంతా సమేతంగా వారిని వెంటబెట్టుకుని ayodhya కు చేరాడు. శాంతా ఋష్యశృంగులకు అంతఃపురంలో ప్రత్యేకంగా విడిది ఏర్పాటు చేసి వారి సుఖశాంతులకు అవసర సామాగ్రి అంతా సమకూర్చారు. శాంతరాక వారందరికీ అమితానందం కలిగించింది. అడుగడుగునా ఆమెకు మడుగులొత్తుతూ అంతఃపుర జనం ఆమెను సేవిస్తున్నారు. వాసంతం అడుగుపెట్టింది. ఋష్యశృంగముని ఆదేశానుసారం యజ్ఞశాలని సర్వసంభారాలు సన్నద్ధమయ్యాయి. ఆయనే బ్రహ్మపీఠం అభిష్టించాడు. కులగురువులు వశిష్ఠుల ఆధ్వర్యంలో సయజ్ఞ వామదేవ జాబాలి ప్రముఖులు ఋత్విజులుగా విఘ్నశాంతి క్రియలు ఆరంభమయ్యాయి. ఇవన్నీ రాముడు పుట్టకముందు జరిగినాయండి. దశరథుడికి మిత్రుడిగా ఉన్న జటాయువుకి ఈ కథ మొత్తం తెలుసు, అందునే రామునికి ఈ విధంగా వివరిస్తున్నాడు. అనుభవంతో తలలు పండిన స్థపతులు, శిల్పకళా విధులు, కనుకులు అందరూ కులగురువుల ఆదేశానుసారం యథావిధంగా యజ్ఞశాల నిర్మించారు.
యజ్ఞ దర్శనానికి వచ్చిన పౌర జనపదులు ఆహ్వానం అంది వచ్చే రాజపురుషులకు విద్వజ్జనులకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. సంవత్సరం సాగే ఆ మహాక్రతువులో ఎవరు ఏ క్లేశమూ పడనవసరం లేకుండా ధనధాన్య వస్త్ర సమృద్ధి చేశారు. అన్ని దానాదులు చూచే కార్యంలో క్షమామూర్తుల్నే వినియోగించారు. శాల నిర్మాణం కాగానే స్థపతులు శిల్పకారులను సముచితంగా సత్కరించారు. విదేహాదేశుడు జనకుడు, పుత్ర సమేత కేకేయాదేశుడు అశ్వపతి, అంగ విషయాధిపతి రోమపాదుడు, మిత్రదేశ రాజులు బంధువులు ఇచ్చేశారు. వీరందరినీ సుమంత్రుడు స్వయంగా పిలిచాడు. వచ్చిన వారందరికీ ఉచిత రీతిన సత్కారాలు సాగుతున్నాయి. వారు తెచ్చిన మణిరత్న హేమరాశులతో కోసల కాశాగురం లక్ష్మీ నిలయం అయింది. చూస్తుండగా గ్రీష్మ వర్ష శరత్ హేమంత శిశిరాలు తిరిగి మళ్ళీ వసంతం వచ్చింది. నాటికి తిరిగి వచ్చింది నవసస్వం. ప్రతస్వన మధ్యందిన సాయాహ్నిక సావనాలు సాగుతున్నాయి. యజ్ఞశాల సీమల్లో వేదగాన ముఖరతములైన కల్పసూత్రానుసారం కృతకర్మలన్నీ నడుస్తున్నాయి. ఆ సమయంలో నిర్విరామంగా అన్నదానం చేస్తున్నారు. పాకకళాకోక విధులు అలసట ఎరగకుండా పంచభక్షాలు అందిస్తున్నారు. ఆకలి బాధ అనే మాట వినపడకుండా సమారాధనలు సాగుతున్నాయి. తృప్తిగా వడ్డించండి వడ్డించండి, వారికి వస్త్రదానం, వీరికి ధనదానం, అదిగో వారికి రత్నకుండల దానం. ఎక్కడ విన్నా అవే మాటలు. చాలు బాబు చాలు, తృప్తిగా భుజించాం, చాలు చాలు అనే వాక్యాలే. నానా ప్రాంతాల నుండి వచ్చిన విద్వాంసులు మహర్షులు అపర్ణవేల దర్శన సిద్ధాంతాల మీద చర్చలు సాగిస్తుంటే సరస్వతీదేవి సాక్షాత్కరించినట్లు అనిపించింది. బహుశ్రుతుడు షడంగయుడు వేద విదుడును విప్రుడు లేడు. ఆ యజ్ఞశాలలో వేద వేదాంగవేత్తులు గోష్ఠులతో వేద మంత్రోచ్చారంతో నిండిన యజ్ఞశాల. 6 బిల్వయూపాలు, 6 కదిరయూపాలు, పలాశయాపాలు 2, మొత్తం 21 యవస్తంభాలు నిలిపారు. 24 అంగుళాల ఎత్తులో చెయ్యి చాపితే అందే దూరంలో వాటిని కల్పశాస్త్రానుసారం నెలకొల్పారు. అష్టకోణాలు కల ఆ యవస్థన స్తంభాలను గంధ పుష్పాలతో అలంకరించారు. నూతన వస్త్రాలతో ఆచ్ఛాదించారు. వెండి రేకులు గరుత్మంతుని వలె అగ్నికుండం తీర్చిదిద్దారు. యవస్తంభాలకు ఆయా దేవతా ప్రీతి పాత్రలైన పశు ఊరగ వృక్షాలను బంధించారు. సామిత్ర కర్మవేళ 300 పశువులతో నవన్వాసాన్ని వధించారు. ఆ అశ్వానికి ప్రదక్షిణం చేసి బంగారు మోసలు గల ముడుక్తులతో దాన్ని విష్ణం చేసింది పట్టమహిషి. ధర్మసిద్ధికై స్థిరచిత్తంతో ఒక రాత్రి ఆ అశ్వంతో గడిపింది ఆవిడ. అధ్వర్యుడు పాపమోహం చేశాడు.
వపాహోమం చేశాడు. యజమాని ఆ వపాధూమం ఆగ్రహించి అనంతరం 14 ఋత్విజులు ఆ నవస్వంగాలు హోమం చేశారు. మొదటి నాడు అగ్నిష్టోమం, రెండవ రోజు జ్యోతిష్టోమం, మూడవ నాడు అతిరాత్రమనబడే సర్వస్తోమం జరిపారు. హోతకు తూర్పు దిక్కున, ఆధ్వర్యానికి పశ్చిమ దిక్కున, బ్రహ్మకు దక్షిణ దిశన, ఉద్గాతలు ఉత్తరాదిశన దక్షిణాదిగా ధారపోశారు. దశరథుడు దేశ రక్షణ తపోధనులు విని కాదని తిరిగి వారు ప్రభువుకే ఇచ్చి ఇతరేతర వస్తు సామాగ్రిని స్వీకరించారు. 10 కోట్ల బంగారు ముద్రికలు, 40 కోట్ల వెండి నాణెములు వారికి ఇచ్చారు దశరథుడు. యజ్ఞ దర్శనానికి వచ్చిన వేద విధులు యాచకులకు తృప్తి భూరిదానాలు చేశాడు. అసంఖ్యాక జనాన్ని అన్నదానంతో, వస్త్రభూషణ దానాలతో సంతుష్టుల్ని చేసి పుత్రకామేష్టి ఆరంభించాడు. ఆ యజ్ఞంలో సర్వదేవతలు తృప్తులయ్యారు. అగ్నికుండం నుండి బలి వీర సంపన్నుయైన సింహకేసరి సాదృశ్య జటామండితు మహోన్నతిగిరి శృంగ నిభాము సూర్యప్రభాభాసితమైన ఒక మహారూపము కృష్ణాంబరంతో దుందుబీ ధ్వనంతో ప్రత్యక్షమై, ఓ రాజా, నేను ప్రజాపత్య పురుషుణ్ణి, అభాగ్యగతుడిని వచ్చాను అనగా దశరథుడు తల వంచి స్వాగతం పలికాడు. రాజా, ఇదిగో ఆరోగ్య సమృద్ధిమైన ఈ పాయస పాత్ర స్వీకరించు. ఇది నీ భార్యలు ఆరగించి ఉత్తమ సంతానం పొందుతారు అని అదృశ్యమయ్యాడు. పరమానందంతో దశరథుడు ఆ పాత్రను స్వీకరించి అంతఃపురం చేరాడు. ఆ పాత్రలోని పాయసం సగం కౌసల్యకిచ్చి మిగిలిన దానిలో సగం సుమిత్రకిచ్చి ఉన్నదానిని రెండు భాగాలుగా కైకేయి సుమిత్రకిచ్చాడు. ఇష్టపూర్తి అయిన సంవత్సరానికి నలుగురు బిడ్డలు కలిగారు. రామభద్ర, నా ప్రాణసేమంచితుని మరణ వార్త నాకెంతో ఖేదం కలిగించింది. ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నా బాల్యసఖుని చూచిన ఆనందం కలుగుతుంది అని క్షణం ఆగి జటాయు, ఈ అరణ్యం బహుక్రూర మృగాలతో రాక్షసులతో భయానకమైనది. ఇక్కడ జానకీదేవిని రక్షించుకోవడంలో అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ ఉన్నంతకాలం నేను కూడా రక్షణ భారం వహిస్తాను అన్నాడు. రామచంద్రుడు ఆ వార్త వినగానే సంతోషంతో జటాయు సహితుడై panchavati చేరాడు. లక్ష్మణ, అగస్త్య మహర్షి నిర్దేశించిన ప్రాంతం చేరాం. ఇక్కడ మనకు వనయోగ్యమైన స్థానం. ఈ జనకరాజనందనకు జలాశయం దగ్గర ఉండేటట్టు చూడు. అక్కడ మనకు ప్రకృతి సౌందర్యంతో కుశ కష్టాలు కూడా అందుబాటులో ఉండాలి. కుశకాష్టాలు కూడా అందుబాటులో ఉండాలి అన్నాడు రాముడు. ఆర్యా, నీ ఆదేశాలను ఆచరించటం తప్ప స్వతంత్రించి నేనేమి చెయ్యనని తెలిసి ఎందుకు ఎలా అంటారు అని సౌమిత్రి వినయంగా నిలబడ్డాడు. రామచంద్రుడు ఆ పరిసర ప్రాంతమంతా తిరిగి, తమ్ముడు, ఇదిగో ఇక్కడ తరులతలన్నీ పూలతో నిండి ఉన్నాయి. సమీపంలోనే అదిగో చూసావా, సూర్యకర్ణఫలమైన వికసించిన దళాలు నిండిన పద్మాలతో సరోవరం.
మహర్షి అగస్త్యులు చెప్పినట్టుగా పవిత్ర గోదావరి మనకి అల్లంత దూరంలో ప్రవహిస్తున్నది. మయూర క్రంకారాలతో, ముఖరతములతో, గుహలతో, పర్వతాలతో ఇంతకంటే వనయోగ్యం ఉండదు అన్నాడు. ఈ ప్రాంతాన్ని మనం పర్ణశాలలో నేటికి చూడొచ్చండి. parnasala నుంచి ఒక ఆమడ దూరం ముందుకెళ్తే మనకి అక్కడ సీతాదేవి చీరలారేసుకున్న ప్రాంతం ఒకటి కనిపిస్తుంది. అక్కడ ఒక చిన్న సెలయేరులాగా చిన్న నది ఒకటి ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పుడు శ్రీరాముడు చెప్పాడే ఆ ప్రాంతం అదే. పర్ణశాలకి ఒక ఆమడ దూరంలో ఇటు గోదావరి ప్రవహిస్తూ ఉంటుంది, గౌతమి గోదావరి. అదే అండి ఈ panchavati ప్రాంతం. ఈ parnasala గురించి మరో అధ్యయనంలో చెప్పుకుందాం. ఇప్పటికీ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.